వనస్థలిపురంలోని చంద్రశేఖర్ ఆజాద్ క్రాంతి సంఘ్ ఆధ్వర్యంలో ఘనంగా 9వ రోజు ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 29 ఏళ్ల నుండి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం ఒక సరికొత్త మండపం, గణేశుడు డెకరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు తీర్థ ప్రసాదాలు అందజేస్తామన్నారు. 11వ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరారు. సూర్తి వినోద్ కుమార్, సూర్తి తృప్తి విగ్రహ దాతగా నిలిచారు. ఈ కార్యక్రమంలో సరోజ్ చంద్ర, వినోద్ కుమార్, రవిచంద్ర, ఓం ప్రకాష్, ఆకాష్, వాగ్మారే, శివకుమార్, విపుల్ రెడ్డి, పాండురంగారెడ్డి, శ్రీనివాసరెడ్డి, వివేక్, ఆకాష్, సందీప్, శ్రీరామ్, సందీప్, శ్రీకర్, సందీప్, శివ, సంగీత్, శివరంజన్ రెడ్డి, సంగీత్ మున్నా, లఖన్, మోను, పప్పు, నిఖిల్ జాదవ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హిల్ కాలనీ చంద్రశేఖర్ ఆజాద్ క్రాంతి సంఘ్ 29వ సంవత్సరము గణేష్ నవరాత్రులు చాలా అత్యంత వైభవంగా జరుపుకున్నాము. మా కాలనీ వాళ్ళు సపోర్ట్ చాలా పెద్దవాళ్ళు ప్లస్ మా కాలనీ అసోసియేషన్ వాళ్ళు కూడా చాలా 29 సంవత్సరాల నుంచి మాకు చాలా సపోర్టివ్గా ఉంటుకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి మేము దిగ్విజయంగా మేము ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఈసారి చాలా భారీ విగ్రహం, 20 సంవత్సరాలు, 29 సంవత్సరాలు ఇదే పెద్ద భారీ విగ్రహం పెట్టడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
వనస్థలిపురంలో ఆజాద్ క్రాంతి సంఘ్ వారి ఆధ్వర్యంలో 29 సంవత్సరాలుగా ఈ గణనాథును నెలకొల్పుతున్నాము. ఈసారి భారీ విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రజలందరికీ గణనాథుని యొక్క దర్శనం కల్పించాలని ఈసారి నిర్ణయించుకొని భారీ యొక్క విగ్రహం తీసుకొచ్చాము. ఈసారి వినాయకుడి యొక్క దాత వినోద్ గారు, ఆజాద్ క్రాంతి అసోసియేషన్ కమిటీ మెంబర్. అలాగే ఇక్కడ ఒక యూత్ చాలామంది, ఒక 40 నుంచి 50 మంది పిల్లలు చాలా ప్రోత్సహించి, తెర ముందు ఒకరు ఉంటే తెర వెనకాల మొత్తం ఈ పిల్లలు చాలా కష్టపడి, రేయింబవలు కష్టపడి ఈ విగ్రహాన్ని ఇలా స్థాపించి 11 రోజులు పూజలు అందుకొని ప్రతిసారి ఇలాగే ఈరోజు సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాము. అలాగే భక్తులు ఎవరైతే వస్తున్నారో ప్రతిసారి అన్నదాన కార్యక్రమము వచ్చిన వాళ్ళకి ఎవరికి లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం తినిపించి పంపించేదే ఆజాద్ క్రాంతి సంఘ్ ఆధ్వర్యంలో ప్రతిసారి నిర్వహిస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్.
జై.